ఏంటంటే పెట్రోల్ వెహికల్ ప్రాఫిట్ తక్కువ ఉంటుంది, ఈవీ వెహికల్ ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది. యాక్చువల్గా మీరు ఇంట్లో పవర్ ఛార్జింగ్ పెట్టినా కూడా ఆర్డీ డే మొత్తం మీద 10 రూపీస్ ఖర్చు అవుతుంది. సో అదే పెట్రోల్ వెహికల్ అయితే 2 లీటర్ 3 లీటర్లు
Power charging లేదా normal charging?
కావచ్చు సార్.
Power charge ఇప్పుడు వీళ్ళు రోజుకి ఎన్నిసార్లు 150 వెళ్ళాలా?
లేదు సార్, లేదు సార్, మంత్ మొత్తం మీద సార్. అంటే వీళ్ళ మొత్తం ఈఎంఐలో మేము ఒక 1000 రూపీస్ యాడ్ చేయాలంటే మంత్ మొత్తం మీద 150 రైడ్స్ అనేది కంప్లీట్ చేసుకుంటారు.
మంత్ అంటే
Daily 5 rides, 5 rides.
daily 5 rides on and average. అంటే ఏంటి 5 రైడ్స్?
అంటే అదే సార్, అంటే ఎవరన్నా రైడ్ public book చేసుకుంటారు కదా,
Public booking, Ola, Uber లాగా
పబ్లిక్ 5 మినిట్సా?
అలా ఏం లేదు సార్. అంటే
కాదు, బుక్ చేసుకుని 5 మినిట్స్లో రావాలా?
అంత ట్యాట్ అయితే పెట్టలేదు సార్, అంత ట్యాట్ అయితే పెట్టలేదు.
నియర్ బై ఉంటేనే వాళ్ళు వస్తారు.
మరి ఏం యాడ్స్ తెగ వస్తున్నాయి ర్యాపిడో మీద. నేను ఐపీఎల్ మ్యాచ్ అంతా కూడా గొడవ అని అంటాడు, 5 మినిట్స్లో పక్కన ఫ్రెండ్ ఉంటాడు షేవింగ్ చేసుకుని, మళ్ళీ ఆడు గొడవ అంటాడు, ఇంకోడేమో సారా గొడవ అంటే 2
వచ్చిందా డెలివరీ?
యాక్చువల్గా మీకు
మినిట్స్.
నిజమా? మొన్న పిజ్జా ఆర్డర్ చేసాము, 10 మినిట్స్ వచ్చింది ఇంటికి.
స్వామి ఒకటి
అలా సింప్లిఫైడ్ సార్. టైమింగ్స్ ఏమి ఉండవు కదా,
ఫ్లెక్సిబుల్ టైం అండి.
Flexible time.
యాక్చువల్గా వీళ్ళకి స్విగ్గీ జొమాటోలో వచ్చేసరికి టైం స్లాట్స్ ఉంటాయి సార్. మన దగ్గర టైం స్లాట్స్ ఏమి ఉండవు. సో మన దగ్గర ఓపెన్లీ చెప్పాలంటే
ఇప్పుడు దీనికి జీపీఆర్ఎస్ ఉందా
ట్రాకింగ్, జీపీఎస్ ట్రాకింగ్
మొబైల్కి ఉంటుంది సార్, మరి దీనికి ఉందో లేదో తెలియదు.
అమ్మా?
మొబైల్ యాప్లో
దీనికి కూడా ఉందా? జీపీఎస్ ట్రాకింగ్ మీ దగ్గర ఉండాలి.
యాక్చువల్గా మా యాప్లో ఈవెన్ నార్మల్ వెహికల్ కూడా జీపీఎస్ యాప్ ఉంటుంది.
ఉంటదండి. ఎందుకంటే మా అమ్మాయికి ర్యాపిడో బుక్ చేస్తాను సార్, 9:30 ట్యూషన్ నుంచి ఇంటికి రావడానికి.
అది మీ ఇష్టం.
నాకు జీపీఎస్ ట్రాక్ అవుతానే ఉంటుంది.
మీది
మీతో బ్లూటూత్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్ట్ చేసి వచ్చేస్తాయి.
సెల్లో మన
ఒకటి సార్
జీపీఎస్ ట్రాకింగ్ ఉండాలి మీ దగ్గర, అందరి దగ్గర శక్తి యాప్ కూడా ఉండాలి.
ఓకే అండి, ఓకే.
ఇక్కడ అన్ని రోజులు ఒకలా ఉండవు కదా, సేఫ్టీ చూసుకోవాలి.
జీపీఎస్ ట్రాకింగ్ ఉందా బాబు? బండిలో ఉందా?
చూపించమ్మా.
వెహికల్ జీపీఎస్ ఉంటుంది, మొబైల్ యాప్ ఇస్తాం, లైవ్ ట్రాకింగ్ చేసుకోవచ్చు వెహికల్ ఎక్కడ ఉంది అనేది.
వీలు కాదు నేను అనేది, వీలు రన్ చేస్తారు కదా, ఏజెన్సీ దగ్గర కూడా ట్రాకింగ్ ఉంటుందా?
లేదు సార్,
వీళ్ళు ఫోన్లో ఉంటుంది కదా యాప్, మీకు ఎందుకు తెలియదు?
మాకు ఉంటుంది, మాకు ఉంటుంది సార్.
కెప్టెన్ యాప్, కెప్టెన్ యాప్ ఉంది సార్ వాళ్ళకి.
కెప్టెన్ యాప్
మా దగ్గర కెప్టెన్ యాప్ ప్రాపర్గా ఉంటుంది సార్.
ఇది వచ్చరికి మీకు లేడీస్ పర్పస్
మీకు ఉమెన్ కదమ్మా, 25 మంది మీ ట్రాకింగ్ నీకు కంపల్సరీ రికార్డెడ్గా ఉండాలి.
అవునండి, అవునండి, ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది సార్. ఈవెన్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. మేడం ఎవరన్నా కూడా వాళ్ళు రైడ్ బుక్ చేసుకున్న తర్వాత యాజ్ ఏ కస్టమర్గా బుక్ చేసుకున్న తర్వాత డ్రాప్ అయిపోయిన తర్వాత మా బ్యాక్ నుంచి కాల్ వెళ్తుంది సార్.
ఉంది, వస్తుంది.
సో డ్రాప్ అయ్యారా లేదా కంపల్సరీగా ట్రాకింగ్ అనేది ఉంటుంది.
వెహికల్ ప్రకారంగా సార్ ఇక్కడ ఎస్ఓఎస్ ఉంటుంది సార్. మొబైల్ యాప్లో ఒక 3 మెంబర్స్ యాడ్ చేసుకుంటారు. ఇన్ కేస్ ఏమైనా థ్రెటనింగ్ కానీ ఏమైనా బ్యాక్ నుంచి ఏమైనా బైటింగ్ చేద్దాం ఏమైనా చేసినా సరే జస్ట్ ఈ బటన్ ప్రెస్ చేస్తారు, ఈ ఎస్ఓఎస్ బటన్ సార్.
నువ్వు ఇక్కడ ఏది?
ఎస్ఓఎస్
ఓ పెట్టేది ఎస్ఓఎస్.
అవును సార్, జస్ట్ బటన్ ప్రెస్ చేస్తే
అది లేపు సార్.
ఓ ఉందా?
ఒక 3 మెంబర్స్కి కాల్స్ ఎస్ఎంఎస్ లొకేషన్ వెళ్ళిపోయి సార్.
హైవేస్ మీద ఉంటాయి కదా సార్ మనకు.
ఇప్పుడు పేమెంట్ ఎట్లా, వీక్లీ వీక్లీ చేస్తారా, ఎట్లా చేస్తారు?
Day wise, day wise, day wise, day wise.
ఆ రోజుకి ఆ రోజు. Bank account మీరు ఇచ్చారా? లింక్
యాక్చువల్ వాళ్ళే యాప్లో ఉంటాయి సార్. వాళ్ళకి యూపీఐడి యాడ్ చేసి వాళ్ళకే పడుతుంది.
పేమెంట్ వాళ్ళకి పడుతుంది, వాళ్ళ నుంచి మీకు వస్తుంది.
వాళ్ళ వ్యాలెట్లో యాక్చువల్గా వాళ్ళ వ్యాలెట్లోంచి దాన్ని ట్రాన్స్ఫర్ పెడతారు.
ఎస్క్రో అకౌంట్ కదా,
వాళ్ళకే పడుతుంది సార్ వాళ్ళ అకౌంట్కి.
వాళ్ళు 15 రూపీస్ మీరు వాళ్ళు కడతారు రిటర్న్.
వీళ్ళకి యాక్చువల్గా లేడీస్కి వచ్చేసరికి, వీళ్ళకి వచ్చేసరికి ఎస్పెషల్లీ ఫస్ట్ 3 months zero sir.
మీకు ఏమి ఉండదు.
మాకేం లేదు,
3 మంత్స్లోనే మీరు కట్టేయాలి లోను.
జస్ట్ ఎంకరేజ్మెంట్ పర్పస్.
అలా పెట్టారండి ఫేస్ 3 మంత్స్లో కట్టేయాలంటే
సార్ పిల్లండి ఒకసారి. వెంకట గారు, వెంకట గారు పిల్లండి, వెంకట గారు పిల్లండి.
హెల్మెట్ పెట్టాలి. నెక్స్ట్ హెల్మెట్ లోపల ఫోన్ పెట్టి మాట్లాడకూడదు. ఫోన్ వస్తే ఒక చోట ఆపి మాట్లాడు.
ఆయన పిలు, పిలిచానా?
ఇది బాగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో ఉన్న మెయిన్ ఎలిగేషన్
పిల్లండి, పిలు.
పట్టుకున్నాను కదా. కొంచెం వెనక్కి రండి ఇంకా.
వేస్తున్నారు సార్. బట్
పిలు.
హెల్మెట్ తోటి వేసుకుంటే పట్టేస్తా.
వెంకట గారు సేవింగ్.
ఓకేనా?
Okay sir,
Okay sir.
okay sir.
Okay అమ్మా, Okay.
అమ్మ లెగండి అమ్మ ఒకసారి.
ట్రూయి ట్రూయి ట్రూయి.